ఈరోజు మాకు చాలా అదృష్టం. ఈరోజు బాలనాగేంద్ర స్వామి వారి టెంపుల్కి మేము వచ్చాము. మీ అందరి ప్రేమను ఇలా చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే మా వీడియోస్ కానీ లేదంటే మా సీరియల్స్ కానీ మీ ఆదరణ అంతా మాకు తెలియకుండా మీరు చూపించే ఆదరణ అంతా మాకు ఈరోజు ఇక్కడ నుంచి చూస్తుంటే మాకు అర్థమవుతుంది. So thank you everyone.
Hi అందరికి. సో మీ అందరు హ్యాపీ ఫేసెస్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇయర్ లో నాకు ఇది బెస్ట్ డే అన్నమాట, మీ అందరినీ ఇక్కడ చూడడం, కలవటం ఇదంతా. బట్ మా అందరి కోసం అండ్ దేవుడి కోసం వచ్చిన మీరందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయింది. And keep supporting us, keep loving us. Thank you one and all. Thank you.
మీతో గొడవ వేసుకోవడానికి ఖచ్చితంగా ఇక్కడికి నేను వచ్చాను. ఏంటి నేను ఏమడిగానో మీరు ఏం చెప్పారు? ఈ మనిషి నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తాడండి. చందమామ ఎక్కడ ఉంటదండి అని అడిగితే ఒక్కటే ఉంటది, ఆకాశంలో ఉంటది అని అబద్ధం చెప్పాడు. నా ఎదురుగా ఇక్కడ ఇన్ని చందమామలు ఉంచుకొని మీరు ఒకటే ఉంటదని ఎలా చెప్తారు? పోనీ అదంటే అబద్ధం చెప్పారు, ఈయన అబద్ధం చెప్పాడు. ఈ మనిషికి ఏమైందండి? ఈ మనిషి కూడా అబద్ధాలే చెప్తున్నాడు. అబద్ధం చెప్పారా లేదా? పులులు సింహాలు ఎక్కడ ఉంటాయండి అని అడిగితే ఆ జూలు ఉంటాయి అని చెప్పన్నారు. అక్కడ ఏంటండి అన్ని పులులు సింహాలు ఎదురుగా పెట్టుకొని జూలు ఉంటాయని ఎలా చెప్తారు? మీరెందుకు అబద్ధం చెప్పారు చెప్పండి? చెప్తారా చెప్పరా? చెప్పలేదా?
వశిష్ఠ గోత్రోద్భవస్య Siddhartha వర్మనామధేయస్య విష్ణుప్రియనామధేయస్య Ayansh వర్మనామధేయస్య విజయనామధేయస్య అస్య కుమారస్య జన్మజాతకరీత్యా గోచారరీత్యా పూర్వజన్మ పాపాని జన్మ పాపాని జ్ఞానత జ్ఞానతో ఏ ఏ పాపకర్మాణి భస్మమండల పరిహారార్థం శీఘ్రమే ఆయువు ఆరోగ్యేశ్వర ప్రకః మనోవాంఛ సిద్ధిరస్తు ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
Siddharth Varma, Vishnupriya, Ayansh Varma.
శివ శివ. మహాదేవాయ నమః. నమస్తే మహాదేవాయ.
మేము ఇక్కడికి వచ్చినందుకు, మీ అందరినీ చూస్తున్నందుకు, మీరు ఇలా మా కోసం మీరు ఎంతోసేపు నుంచి వెయిట్ చేస్తున్నారని తెలిసింది. సో కాసేపట్లో మేము అక్కడ పెద్ద స్టేజ్ దగ్గరికి వెళ్తాము. మాకు ఈ ఆలయ కమిటీ వాళ్ళందరూ కలిసి ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తజనం అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. సో నాతో పాటు మా తోటి ఆర్టిస్టులు కూడా రావడం జరిగింది.
వాళ్ళ కోసం మరి చూసేది. నువ్వు ఇది పట్టుకో, తర్వాత మళ్ళీ గదిలో తీసుకున్నా. అదే అందుకే.
సన్నగా.
రాజ్ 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 నామధేయస్య చంద్రపాల సహకుటుంబానాం.
ప్రతి విషయంలో వారు ఇప్పుడు కాంప్రమైజ్ కారు. గాయత్రి పీఠాధిపతులు స్వాముల వారికి మరి ఈ యొక్క ఈనాటి ప్రత్యేక అతిథుల సమక్షంలో వారికి సన్మానం జరుగుతుంది. రాజు గారు వారికి మీ శాలువాతో దుశ్శాలువాతోటి మీ యొక్క హర్షధ్వానం ఒక్కసారి చప్పట్లతోటి స్వామి వారికి మరి సన్మానం చేస్తే పూలాకృతులు చేయవలసిందిగా హరిహర బాల నాగేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో మరి చేసుకున్నారు, పూలాంకృతులు చేసుకున్నారు. అదేవిధంగా మరొక మాలని విష్ణుప్రియ గారు వర్మ గారికి పూలాంకృతులు చేయవలసిందిగా కోరుచున్నాం. విష్ణుప్రియ గారు షీల్డ్ కూడా ఆలయ ధర్మకర్త పిలారి బాలకృష్ణ గారు, రాము గారు షీల్డ్ అందజేయవలసిందిగా కోరుచున్నాం. షీల్డ్ని వర్మ గారికి కూడా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. Thank you madam, thank you. మీరు మంచి మంచి సినిమాల్లో, మంచి మంచి సీరియల్లో ఇంకా ప్రజలందరినీ మెప్పించాలని, అందుకు హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులు మీ అందరికీ బాగా ఉంటాయని, మీరు మరిన్ని విజయాలు సాధించాలని.
చెప్పండి. జానకి కలగలేదో.
అయ్యో, ఆ పోలవరం వచ్చేస్తుంది అత్తయ్య గారు.
Thank you Vishnupriya గారు అండ్ సిద్ధార్థ వర్మ గారు. మనము మన ప్రాంతానికి వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి మర్యాదలు మనం ఇవ్వాలి. వాళ్ళు ఇక్కడ కాదు హైదరాబాద్ లో చెప్పుకుంటారు, ఫలానా ఎర్రబాల గ్రామానికి వెళ్ళాం, పచ్చి గ్రామం, కానీ హరిహర బాల నాగేంద్ర స్వామి దర్శించుకున్నాం, అక్కడ ప్రజల ఆదరాభిమానాలు చూసాం అని ఇంకొక నలుగురికి చెప్తారు. ఈసారి ఈ నలుగురు కాక ఇంకొక 8 మంది వస్తారు. అలా రావాలి. అలా రావాలనుకుంటే మనం వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని వారికి ఇవ్వాలి.
అందరికీ నమస్కారం. చాలా చాలా లేట్ అయిపోయింది. మీ అందరూ కూడా ఆవలిస్తున్నారు, నిద్ర వస్తుంది, చిన్నపిల్లల్ని పాపం చూసుకోవడం ఇదంతా కూడా ఇబ్బందిగానే ఉంది. సో ఇంకెంత గట్టిగా మాట్లాడాలండి? హాయ్ హాయ్ నాన్న, హాయ్ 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 అందరికీ. చాలా మంది నా గురించి, మా ఆయన గురించి కాకుండా మా అబ్బాయి గురించి కూడా అడుగుతున్నారు. వాడు చాలా చాలా బాగున్నాడు, అందరికీ సమాధానం ఇవ్వలేకపోయాము. సో ముందుగా ఆలయ కమిటీ మెంబర్స్ కి, ఆలయ కమిటీ యాజమాన్యానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు, ఆ బాలనాగేంద్ర స్వామి ఆశీస్సులు మాకు దక్కేలా చేసి, హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ఆశీస్సులు మాకు దక్కేలా చేసినందుకు మీ అందరికీ, ఆలయ కమిటీకి కూడా thank you. And Raj, very very big thank you. అంటే ఇంత క్రౌడ్ కానీ ఇంత జనం అండ్ వాళ్ళ ఫేస్ మీద ఉండే చెరగని చిరునవ్వు ఎప్పుడు మేము చూడలేదన్నమాట. ఎప్పుడు నార్మల్ గా షూట్స్ అయ్యి చేస్తూ. అండ్ మీ అందరికీ కూడా పేరు పేరున thank you. ఇంటికి జాగ్రత్తగా.
గుడి యాజమాన్యానికి అందరికీ మా నమస్కారం. అండ్ మమ్మల్ని మా అదృష్టంగా భావిస్తున్నాం. అసలు ఎంతవరకు వచ్చాము అంటే మాకు తెలియదు, అందరి ఆదరాభిమానాలు మాకు తెలియకుండానే చూస్తూ ఉంటాం అనమాట. మా సీరియల్స్ అని, మా యూట్యూబ్ ఛానల్, మా వీడియోస్ అని, ఇవన్నీ మీరు అందరూ మీ ప్రేమ వల్లే మేము ఇలా పైకి వచ్చామని మేము ఎప్పుడూ నమ్ముతాం దాన్ని. ఫస్ట్ టైం ఇంతలా చూస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you very much.
ప్రాణాలతో వదిలేస్తా.
ఈరోజు మాకు చాలా అదృష్టం, ఈరోజు బాలనాగేంద్ర స్వామి వారి టెంపుల్కి మేము వచ్చాము. మీ అందరి ప్రేమను ఇలా చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే మా వీడియోస్ కానీ లేదంటే మా సీరియల్స్ కానీ మీ ఆదరణ అంతా మాకు తెలియకుండా మీరు చూపించే ఆదరణ అంతా మాకు ఈరోజు ఇక్కడ నుంచి చూస్తుంటే మాకు అర్థమవుతుంది. So thank you everyone.
Hi అందరికీ. సో మీ అందరు హ్యాపీ ఫేసెస్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇయర్ లో నాకు ఇది బెస్ట్ డే అన్నమాట, మీ అందరినీ ఇక్కడ చూడడం, కలవటం ఇదంతా. బట్ మా అందరి కోసం అండ్ దేవుడి కోసం వచ్చిన మీరందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయింది. And keep supporting us, keep loving us. Thank you and all. Thank you.